హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా తెలుగు రాష్ట్రాల రైల్వే ప్రయాణికులకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. రోజు రోజుకు రైల్వే ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు వెళ్లేవారు రైలు ప్రయాణానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక ప్రయాణ ఛార్జీలు తక్కువగా ఉండటం, అలాగే సమయం కూడా ఆదా అవుతుందని రైలు ప్రయాణానికి ఆదరణ పెరుగుతుంది. ఇక పండగలు, ఇతర వేడుకలప్పుడు అన్ని రూట్లలో రైలు కిక్కిరిసిపోతుంటాయి. ఇక జనరల్ బోగీలు అయితే ఎప్పుడు చూసినా రద్దీగా ఉంటాయి. ఎంత దూరమైనా నిల్చొని వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇలాంటి సమయాల్లో సాధారణ ప్రయాణికులకు రైలు ప్రయాణం ఇబ్బందిగా మారుతుంది. ఇక జనరల్ బోగీలను పెంచాలని రైల్వే శాఖను కోరిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. పలు ఎక్స్ప్రెస్ రైళ్లు అదనంగా జనరల్ బోగీలను పెంచుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. తెలుగు రాష్ట్రాల్లోని రైలు ప్రయాణికులకు గుడ్ న్యూస్. మీ రైలు ప్రయాణ కష్టాలు తీరనున్నాయి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో నడిచే పన్నెండు ఎక్స్ప్రెస్ రైళ్లకు అదనంగా జనరల్ బోగీలు పెంచుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. సింహపురి, ఫలక్నుమా, గోదావరి, గౌతమి, చార్మినార్, కాకినాడ, విశాఖ, కొండవీడు, భాగ్యనగర్ టు కాకినాడ, కాకినాడ షిరిడి, కాకినాడ ఎల్టీటీ రైళ్లకు రెండు అదనపు జనరల్ బోగీలు, మచిలీపట్నం ధర్మవరం రైలుకు ఒక బోగీని పెంచుతున్నట్లు తెలిపింది. ఇక ఈ ట్రైన్లో ఇప్పటికే రెండు జనరల్ బోగీలు ఉండగా ఇక ఎస్సీఆర్ నిర్ణయంతో రైలు ప్రయాణికులకు ఊరట లభించనున్నది. హాలిడేస్, ఫెస్టివల్స్ వంటి రోజుల్లో రైలు సంఖ్యను పెంచినప్పటికీ సరిపోవడం లేదు. వందలాది రైళ్లు ఇరు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్నప్పటికీ ప్రయాణికులతో కిక్కిరిసిపోతున్నాయి. ఇక ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం హైదరాబాద్కు వలస వచ్చిన వారు వివిధ అవసరాల రీత్యా సొంతూర్లకు వెళ్తుంటారు. ఇక ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా హైదరాబాద్కు తరలి వస్తుండటంతో ట్రైన్లలో రద్దీ మరింత పెరుగుతుంది. జనరల్ బోగీలు కిక్కిరిసిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే సౌత్ సెంట్రల్ రైల్వే ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీలను పెంచుతున్నట్లు ప్రకటించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.